హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, మీరు ఆల్రెడీగా గత వీడియోలో చూశారు కదా, బాత్రూమ్ drain ప్లంబింగ్ పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలని మీకు చాలా వివరంగా చేయడం అయితే జరిగింది. ఎవరన్నా కొత్త వాళ్ళు ఆ వీడియో చూడకపోతే మీకు ఎన్ కార్డులో ఇస్తాను. అలాగే అదే అపార్ట్మెంట్లో మనకి wash area plus kitchen drain pipe installation అనమాట. సో ఈ వీడియోలో మీకు అసలు అపార్ట్మెంట్లో టెక్నిక్గా అంటే మనకి 5 స్టేర్లు కదా, సింపుల్గా టెక్నికల్గా స్పీడ్గా పని అవ్వాలంటే ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే ఈ అపార్ట్మెంట్ సంబంధించిన వీడియోలో కూడా అపార్ట్మెంట్ వర్క్ అని మీ ప్లేలిస్ట్ అయితే తయారు చేయడం జరిగింది. ఆ ప్లేలిస్ట్ లో మీకు గత ఒక అపార్ట్మెంట్ వర్క్ కూడా నేను పెట్టాను అనమాట. సో ఇది రెండో అపార్ట్మెంట్ అనమాట. సో మీరు ఆ ప్లేలిస్ట్ లోకి వెళ్తే అపార్ట్మెంట్ సంబంధించిన వర్క్ అని మీరు చూసుకోవచ్చు. అలాగే ఎవరైనా కొత్తగా వాళ్ళు అయితే చూసినట్లయితే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ శానిటేషన్ సంబంధించిన వీడియోలు మాత్రమే ఉంటాయి అనమాట, ప్లంబింగ్ సంబంధించిన వీడియోలు. అలా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాంటి ఇంకొంతమంది మేస్త్రికి ఈ వీడియో రికమెండ్ అవుద్ది అనమాట. మన వీడియోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వచ్చేసామండి మనం. సో ఇక్కడ చూడండి, మనం బెజ్జాలు కొట్టుకున్నప్పుడే దారం కట్టి మొత్తం 5 స్టైల్కి బెజ్జాలు స్ట్రైట్గా ఉన్నాయా లేవా అని చూసుకోవాలి. సో ఫస్ట్ మనం ఏదో ఒక కోణం నుంచి ఏకం తీసుకొని బెజ్జాలు కొట్టుకొని చిన్నగా దాంట్లో ఒక శానం కానీ ఉల్లి కానీ మనం కట్టి దారానికి స్ట్రైట్గా ఉన్నాయా లేవో ఒక పక్క ఖాయం చేస్తే, సో మనం కుట్టేటప్పుడే కరెక్ట్గా మనం లైన్ చేసుకోవాలి బెజ్జాలు అనేది. సో మనం ఏంటంటే మనం ఫస్ట్ ఎడాపెడా కొట్టేసి లైన్లు వేసుకున్నాం అనుకోండి, మనకి స్ట్రైట్గా కొట్టేవాల్సి వచ్చినప్పుడు బెజ్జు అనేది పెద్ద అయిపోతూ ఉంటుంది. అలా జరగకుండా మనం దారం లైన్ చేసుకొని బెజ్జాన్ని లైన్ చేసుకుంటే పని కూడా మనకి లైన్ వేసిన కూడా స్ట్రైట్గా వస్తుంది, మన పని కూడా చాలా స్పీడ్గా అయిపోద్ది అనమాట. అలాగే మనం ప్లాన్ చేసుకున్నప్పుడే ఈ కిచెన్ కానీ వాషర్ లైన్లు కానీ అపార్ట్మెంట్లో ఎక్కువగా బెండ్లు అనేది ఎక్కువ పడకుండా చూసుకోవాలి స్ట్రైట్ లైన్లో. ఎందుకంటే స్ట్రైట్ లైన్లో ఈ కిచెన్లో మన వాషర్ కానీ స్టక్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అపార్ట్మెంట్లో. సో మనం లైన్ వేసుకున్నప్పుడు తూకం అయితే ఉపయోగించాలండి. తూకం కానీ లేదా 2 అడుగులు స్పీడ్ లెవెల్ అయితే ఉంటాయి కదా, స్ట్రైట్గా ఉండాలి. ఆ స్ట్రైట్గా మనం పెట్టుకొని లైన్ వేసుకుంటే చూడడానికి చాలా లుక్గా ఉంటుంది అన్నమాట. మనం దూరం నుంచి చూసినా కానీ ఒకే పైపు ఒకే లెవెల్లో కనబడుతుంది, నీట్గా తూకానికి ఉంటుంది లైన్ అనేది. సో ఈ క్లాంప్ అనేది మీకు తెలుసు కదా, సాగెట్ కింద ఒకటి. అలాగే మనం స్లాబ్లో వచ్చిన దానికి 3 క్లాంప్లు అయితే సరిపోతాయి అనమాట. మనం స్లాబ్ ప్యాక్ చేస్తాం కదా, ఆ బలం వస్తుంది. సో ఇలా వేసిన తర్వాత మనం లైన్ వేసిన తర్వాత చెక్ చేసుకోవాలి. ఇక్కడ వాషర్ నాన్ ట్రాప్ పెట్టాను, ఆ నాన్ ట్రాప్ పెట్టి నీళ్ళు పోసి లైన్ వేసిన తర్వాత చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఎలబెండు కప్లింగ్లు పెట్టినాయి. కొన్ని కొన్ని కంపెనీలు అయితే కొన్ని లీక్ అవుతూ ఉంటాయి, అవి చెక్ చేసుకోవడం మంచిదన్నమాట, చాలా ఉత్తమం మనకి. లేదనుకోండి రేపు పొద్దున్న లీక్ అయిందనుకో ఏం చేయలేం. వీటిలో అదొకటి ఏంటంటే ఈ అపార్ట్మెంట్లో బయట కూడా ఇప్పుడు సీలింగ్ అయితే చేసేస్తున్నారు, పిఓపి సీలింగ్ అనేది.
చూసారుగా, ఇలాగ మనం ఇక్కడ గమనించండి, మనం క్లీనింగ్ పైప్ వేసాం, అంటే కింద ప్లెయిన్ టీ వేసాం. కారణం ఏంటంటే మనకి ఈ ప్లెయిన్ టీ డోర్ టీలు వాడారనుకోండి, ఈ స్లాబ్ పూడ్చి టైల్స్ ఫ్లోరింగ్ వేసిన తర్వాత డోర్ అనేది ప్యాక్ అయిపోద్ది అనమాట. అందువలన మనం ప్లెయిన్ టీ వేసి ప్లెయిన్ టీ పైన క్లీనింగ్ పైప్ వేసుకోవాలి. సో ఇక్కడ మనకి drain పైప్ చూసారు కదా, ఎల్ షేప్ తిరిగింది. మీకు ఇక్కడ ఎక్కువగా నేను 4 ట్రాప్ అయితే వాడతానండి, కానీ ఇక్కడ నాన్ ట్రాప్ అయితే వాడం. సో అలా లెవెల్ చేసుకోవాలి. అలా లెవెల్ చేసుకొని మనం స్టార్టింగ్ బయట నుంచి వస్తున్నాం కాబట్టి అక్కడ లెవెల్ చేసుకొని ఇక్కడ కూడా మనం నీళ్ళు పోసుకుని చెక్ చేసుకోవాలి. అక్కడ టీ వేసాను చూసారు కదా, ఎందుకు వేసానంటే నాన్ ట్రాప్లో స్ట్రక్ అయితే మనకి ఊస పంపించుకోవడం కుదరదు అనమాట. మీకు లాస్ట్ చెప్తాను దాని గురించి వివరంగా. సో నాన్ ట్రాప్ అలాగే మనం టీ ఇచ్చినప్పుడు క్లీన్ చేసుకుంటే ఎలబెండ్ తిరిగింది కదా మన లైన్ అనేది, దానివల్ల మనం టీ ఇచ్చుకొని అక్కడ డమ్మి వేసుకుంటే ఎప్పుడైనా మనం స్ట్రక్ అయినప్పుడు మనం దాన్ని ఈజీగా చూసుకుంటే బాగుంటుంది అనమాట. దానికోసం అలాగే కిచెన్లో మనం అలా చేస్తున్నప్పుడు మనం అలాగే నాన్ ట్రాప్ పెట్టి ఏదైనా కానీ నాన్ ట్రాప్ అవ్వచ్చు, ఫోర్ ట్రాప్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు, జాయింట్లు ఏమైనా లీక్ అవుతున్నాయా అని మనం చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ఇదైతే చాలా గుర్తుంచుకోవాలండి. చేస్తున్నారు కానీ చెక్ చేయట్లే వాటర్ పోసి, దానివల్ల ఏదో ఒక ఫిట్టింగ్ తేడా వస్తే దానివల్ల లీకేజ్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ చూసారు కదా, మనకి ఈ డైనింగ్ వాష్ బేసిన్ వచ్చిందనమాట. ఆ డైనింగ్ వాష్ బేసిన్ కోసం మనం అది తీసుకెళ్ళి అంగుళాల పైప్ యూజ్ చేయాలండి. ఇప్పుడు కూడా అంగుళాల పైప్ యూజ్ చేస్తే ఫ్రీగా ఉంటుంది రన్నింగ్ అనేది. ఈ అంగుళం పైప్ తీసుకెళ్ళి కిచెన్లో వాష్ ఏరియా నాన్ ట్రాప్ ఇచ్చాం, ఆ నాన్ ట్రాప్లో కలిపాం అనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఆ లాంగ్ ఎల్బో అనేది మనకి వాషింగ్ మిషన్ పాయింట్ అనమాట. వాషింగ్ మిషన్ పాయింట్ అనేది అక్కడ వస్తుంది, దానికోసం అక్కడ సెట్ చేయడం జరిగింది. సో ఎప్పుడు కూడా ఇలాగ స్లాబ్ కింద గులసనాలు కొట్టేసి మనం పైప్ నడిపించుకుంటే ఏమవుద్దంటే టైల్స్ వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది అనమాట. మనం కింద గులసనాలు కొట్టకుండా మనం లైన్ వేసామనుకోండి, అది పైకి అయిపోయి టైల్స్ వాళ్ళకి లోడ్ ఎక్కువ పట్టేస్తుంది. సో ఇది చూసారు కదా, మనకి మామూలుగా వాష్ ఏరియా అనేది లోన్ వేసుకోవచ్చు వాష్ ఏరియాలో. సో ఇది చిన్నదైపోయింది, ప్లస్ పైన సన్షేడ్ వచ్చిందన్నమాట. కిచెన్లో అటకలాగా పెట్టారు. కిచెన్ సన్షేడ్ రావడం వలన మనకి ఏంటంటే బయట వేయాల్సి వచ్చింది. మనకి అపార్ట్మెంట్లో కిచెన్ ఈ వాష్ ఏరియాలో ఓపెన్గా ఉందనుకోండి, పై స్లాబ్ లేదనుకోండి, లోన్ వేసుకోవచ్చు వాష్ ఏరియాలో. కాకపోతే ఇక్కడ సన్షేడ్ ఇచ్చి అటకిచ్చారనమాట కిచెన్లోకి. అలా వేస్తే ఏమవుద్దంటే రేపు పొద్దున ఒకవేళ వేసేసినా మనం బెజ్జలు కొట్టి వేసినా ఏమైనా లీక్ అయిందంటే పైన వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వస్తే కింద వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి సామాన్లు తీసి మనం సరి చేయాల్సి ఉంటుంది, క్లీన్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఈ తిప్పలని మనం ఏం లేకుండా సో బయట పెట్టుకున్నాం అనుకోండి, రిపేర్ వస్తే మనకి బయటే చేసుకోవచ్చు అనమాట. సాధ్యంత వరకు మనకి 5 స్టైల్స్ సంబంధించిన లైన్లు స్ట్రైట్గా వేసుకుంటే స్టక్కింగ్ అయితే అవ్వండి. సో మనకి పార్కింగ్లో కూడా అలా స్టక్ అవ్వకుండా ఎలా లైన్ చేయాలని కూడా మీకు ఫ్యూచర్లో వివరిస్తాను. ఫ్రెండ్స్ చూసారు కదా, అలా సన్షేడ్ ఉండటం వల్ల మనం బయట వేసాం అనమాట. సన్షేడ్ లేకపోతే లోన్ వేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమి ఉండదు. మనం ప్లాన్ చేసుకున్నప్పుడే పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోవాలండి. అన్నీ చూసుకొని నిదానంగా కంగారు పడకుండా జాగ్రత్త ప్లాన్ చేసుకొని అప్పుడు మనం ఎలా లైన్ చేసుకొని దాన్ని బట్టి మనం బెజ్జాలు కుట్టించుకోవాలి. ఫస్ట్ ప్రతి శానిటరీ వర్క్ పనికి కూడా ముందు ప్లానే కీలకం అండి. ఆ ప్లాన్ బట్టే మన పని అనేది ఉంటుందన్నమాట.
సో ఇలాగ పైప్ చూసారుగా, స్ట్రైట్గా ఉండాలి, తూకానికి వేసుకోవాలి. లేదా మనకి బాల్ స్పీడ్లో ఉంటే యూజ్ చేసుకోవచ్చు. క్లాంపులు జాగ్రత్తగా ఉంటే మనకి నీట్ కనబడుతుంది అలా వేసుకుంటే. ఫ్రెండ్స్, ఇక్కడైతే మీకు ఒక విషయం తెలియజేస్తున్నాను. మనం బెజ్జాలు కొట్టుకున్నప్పుడే చుట్టూరు ఒక నాంగాలు గులసలు అనేది కొట్టేసుకోవాలండి. కొట్టేసుకుంటే ఏమవుతుందంటే ప్యాక్ చేసుకున్నప్పుడు నీట్గా ఉంటుంది, లీక్ అవ్వకుండా ఉంటాయి. ఇది మట్టికి గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి ఈ బిల్డింగ్లో ఈ ఫ్లోర్ ట్రాప్ యూజ్ చేయకుండా నాన్ ట్రాప్ యూజ్ చేసాం కదా, ఎందుకు కారణం అనేది మీకు వివరిస్తాను దీంట్లో చూడండి. ఇక్కడ ఫోర్ ట్రాప్లు కొన్ని కంపెనీలు ఏంటంటే ఫోర్ ట్రాప్లో పైప్ ముక్క పెడితే ఆ లోన డోర్ అనేది ఉంటుంది కదా, ఆ డోర్ రాదు. సో పైప్ పెట్టి చూస్తాను చూడండి, మీకు డోర్ రావట్లేదు అనమాట. సో ఇది మనం చెక్ చేసుకోవాలి. మనం డోర్ వస్తుందా లేదా చూసుకోకుండా పైప్ పెట్టామనుకోండి, రేపు పొద్దున స్ట్రక్ అయితే ఆ డోర్ రాకపోతే పగలగొట్టేసేయాలి, ఇంకో కొత్త డోర్ వేయడానికి పని చేయదు. ప్లస్ ఆ డోర్ లేకపోవడం వల్ల స్మెల్ అనేది లోనికి వచ్చేస్తుంది, బ్యాడ్ స్మెల్ అనేది. అందుకని మనం ఎప్పుడు కూడా ఈ ఫ్లోర్ ట్రాప్ డోర్ చెక్ చేసుకోవాలి. ఎందుకు ఈ ఫ్లోర్ ట్రాప్ మనం ఎక్కువగా వాడతామంటే, ఫ్లోర్ ట్రాప్ డోర్ తీసుకుంటే మనకి ఏమైనా స్ట్రక్ అయితే ఊస పెట్టుకొని మనం క్లీన్ చేసుకోవచ్చు. సో టీ వేయాల్సిన అవసరం అనమాట. మీకు ఎస్ఎల్లో టీ వేసాను కదా నాన్ ట్రాప్ పక్కన, టీ వేయాల్సిన అవసరం ఉండదు. సో నాన్ ట్రాప్లో అయితే ఆ సౌలభ్యం ఉండదు మీకు. మీకు చూపిస్తాను, నాన్ ట్రాప్ కూడా చూపిస్తాను మీకు. ఈ నాన్ ట్రాప్లో ఏంటంటే మనకు ఆ సౌలభ్యం ఉండదు, అంటే ఊస పంపించుకునే సౌలభ్యం ఉండదు. ఆ రౌండ్లో మనకి ఈ గిన్నెలా ఉంటుంది కదా నాన్ ట్రాప్లో, నాన్ ట్రాప్లో ఏమైనా పడితే తీసుకోవడం తప్ప ఊసను అయితే పంపించలేం. దాని కారణం ఏంటంటే మనకి వి షేప్ చూసారు కదా, ఈ వి అంటే వీని తిరగేస్తే ఎలా ఉంటుందో అలాగా ఉండటం వల్ల మనకి ఊస వెళ్దనమాట. ఫ్రెండ్స్, మీరు వీడియో అయితే చూశారు కదా. సో ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, విత్ ఇన్ అవర్స్లో మీకు రెస్పాన్స్ ఇస్తాను. ఫ్రెండ్స్, అలాగే ఎవరన్నా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాంటి ఇంకొంతమంది మేస్త్రులు ఈ పని వీడియో చూసి ఎంతో కొంత నేర్చుకుంటారు కదా పని అనేది. ఫ్రెండ్స్, మన నెక్స్ట్ వీడియో కలుద్దాం.